KunkumBottu ఎందుకు ధరించాలి? మన శరీరంలో ప్రతి అవయవానికి ఒక్కో ఆది దేవత ఉన్నాడు. అలాగే నుదిటి ఆది దేవత బ్రహ్మస్థానం. బ్రహ్మదేవుడి రంగు ఎరుపు. అందుకే బ్రహ్మస్థానమైన నుదిటిన ఎరుపు రంగు బొట్టు ధరించాలి. అనగా కుంకుమ. నుదిటిని సూర్యకిరణాలు తాకరాదు. మనలోని జీవి జ్యోతి స్వరూపుడిగా భ్రూమధ్యమంలోని ఆజ్ఞాచక్రంలో సుషుప్త దశలో హృదయస్థానంలో అనగా అనాహత చక్రంలో ఉంటాడు. కుంకుమను ఉంగరపు వేలితో పెట్టుకుంటే శాంతి, ప్రశాంతి చేకూరుతుంది. నడివేలుతో ధరిస్తే ఆయువు సమృద్ధి చెందుతుంది. బొటన వేలితో ధరిస్తే శక్తి వస్తుంది. చూపుడు వేలితో ధరిస్తే Bhakthi ముక్తి కలుగుతాయి. ప్లాస్టిక్ బొట్టు బిళ్లల వంటివి ధరించటం కన్నా కుంకుమ ధరిస్తే క్రిమి సంహారకము. కానీ శ్రేష్టమైన కుంకుమ ధరించండి. ఎప్పుడైతే నుదుటన కుంకుమ అద్దుతారో అప్పుడు జ్ఞానచక్రాన్ని పూజించినట్టు అవుతుంది.